Hi friends, welcome to DhanYumm Foods channel. ఈరోజు మనం క్రీమీ మష్రూమ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఇది రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ముందుగా ఫ్రైడ్ రైస్ కోసం రెండు కప్పుల బాస్మతి రైస్ తీసుకొని శుభ్రం చేసుకొని రెండు కప్పుల బియ్యానికి మూడు కప్పుల నీళ్లు పోసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఉడికించుకునే ముందు కొద్దిగా ఉప్పు, నూనె వేసుకుంటే అన్నం ముద్దగా అవ్వకుండా మనకి పొడి పొడిగా వస్తుంది. ముందుగా రెండు వందల గ్రాముల మష్రూమ్స్ తీసుకొని శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. వీటితో పాటు స్వీట్ కార్న్ కూడా పక్కన పెట్టుకోవాలి. MushroomGravy కోసం మూడు ఎండుమిరపకాయలు, కొన్ని జీడిపప్పులు, ఒక స్పూన్ నువ్వులు వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఈ పేస్ట్ చేసేటప్పుడు వంద గ్రాముల పన్నీరు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గ్రేవీ కోసం ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల బటర్ వేసి కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా కారం, మిరియాల పొడి, ఉప్పు వేశాక కొద్దిగా నీళ్లు పోసి కలుపుకొని కోసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని కూడా వేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
మష్రూమ్ ఉడికేలోపు ఫ్రైడ్ రైస్ని రెడీ చేసుకుందాం. దీనికోసం కడాయి పెట్టుకొని ఒక స్పూన్ బటర్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, స్వీట్ కార్న్ వేసి వేపుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇది కాస్త వేగాక ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసి హై ఫ్లేమ్ మీద బాగా వేపుకోవాలి. ఇందులో కాస్త ఉప్పు, మిరియాల పొడి, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్ వేసి బాగా కలుపుకోవాలి. అంతే, మన ఫ్రైడ్ రైస్ రెడీ. ఇప్పుడు మనం ఉడికించుకున్న మష్రూమ్ గ్రేవీలో రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి, ఒక చీజ్ బ్లాక్, ఇంకా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. అంతే, మన CreamyMushroom gravy రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే దయచేసి మా వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.